ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియోలో తిరుమల కొండ మీద మా అనుభవాలు, అలానే అక్కడ మనం ఏమేం దర్శనం చేసుకోవాలి, అక్కడ వాటి విశేషాలు అవన్నీ కూడా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఓం శ్రీమాత్రే నమః. మాధవ నిలయం నుండి బయలుదేరి ముందుగా మేము వరాహస్వామి గుడికి వెళ్ళామన్నమాట. ఎందుకు అంటే వైకుంఠం నుండి వచ్చిన శ్రీనివాసునికి ఇక్కడ స్థలాన్ని ఇచ్చింది ఎవరు అంటే వరాహస్వామి అన్నమాట. అందుకే అంటే వరాహస్వామి ఆ తిరుమల కొండ మీద శ్రీనివాసుని కంటే ముందు నుండి ఉన్నారనమాట. కాబట్టి మన మొదటి దర్శనము వరాహస్వామిని చేసుకున్న తర్వాతనే శ్రీ వెంకటేశ్వరి దర్శనం చేసుకోవాలని స్వయంగా ఆ శ్రీ వెంకటేశ్వర స్వామియే చెప్పారనమాట. అందుకు మనం ముందుగా వరాహస్వామి దర్శనం అనేది చేసుకోవాలి. వరాహస్వామి గుడి నుండి పుష్కరిణికి వెళ్ళాం. పుష్కరిణి దగ్గర మేము ముందుగా స్నానాలు అనేవి మాధవ నిలయంలో చేసాం కాబట్టి ఆ పుష్కరిణిలో నీళ్ళు అనేవి తల మీద చల్లుకుని మళ్ళీ మేము వెనక నుండి వచ్చి శ్రీనివాసుని ఆలయం దగ్గరికి వెళ్ళామన్నమాట. అక్కడ బయట నుండే స్వామిని దండం పెట్టుకుని మనం నేరుగా పైకి వెళ్తే కనుక అక్కడ మనం కొబ్బరికాయ కొట్టచ్చు. అలానే హారతి కర్పూరం కూడా వెలిగిస్తారు కదా, అక్కడికి వెళ్ళి హారతి కర్పూరం వెలిగించి స్వామికి కొబ్బరికాయ కూడా కొట్టుకున్న తర్వాత ఆ పైనే మీరు టిఫిన్స్ తినాలనుకుంటే అక్కడే ఉంటాయన్నమాట. ఎక్కడైతే కొబ్బరికాయ కొడతామో అక్కడి నుంచి కొన్ని మెట్లు పైకి ఎక్కినట్లయితే అక్కడ మనకి టిఫిన్స్ ఉంటాయి. అక్కడికి వెళ్ళి మేము ముందుగా టిఫిన్ చేసేసాం. టిఫిన్ చేసేసి మళ్ళీ కిందకి వచ్చేసామన్నమాట. కిందకు వచ్చేసిన తర్వాత కళ్యాణోత్సవం టికెట్ మీద మనకి ఎప్పుడు వెళ్ళాలి అనే టైం ఉంటుందన్నమాట. వెళ్ళే సమయము 10 గంటలకని ఉంది. మేము అప్పుడే వెళ్దామని చెప్పి అక్కడే గుడి దగ్గర కూర్చుని ఉన్నాము. కళ్యాణోత్సవానికి ఇద్దరినే పంపిస్తారు కాబట్టి భార్యాభర్తల్ని, నేను వెళ్ళడానికి ఉండదని చెప్పి నేను వేరేగా స్పెషల్ దర్శనం టికెట్ అనేది 300 రూపాయలది ముందే తీసుకున్నాను. దానికి రిపోర్టింగ్ టైం వచ్చి 2 గంటలకై అని ఉందన్నమాట. కళ్యాణోత్సవాన్ని వెళ్ళటానికి ఇంకా సమయం ఉంది. Supadam దగ్గర మనం ముందుగా వెళ్ళి ఏమైనా అడిగితే మనకు వెళ్ళే అవకాశం ఉంటుందేమో ఇంకొకరికి అని చెప్పి అడుగుదామని చెప్పి వెళ్ళాము. తీరా వెళ్ళిన తర్వాత మాకు అవకాశం దొరికిందనమాట. అది ఎలా దొరికింది అదంతా కూడా వివరంగా మీకు కళ్యాణోత్సవం గురించి దీని తర్వాత వీడియోలో చెప్తాను. ఈ కళ్యాణోత్సవం అనేది గంట సేపు జరుగుతుంది. 12 గంటలకి మొదలయ్యి 1 గంట వరకు ఉంటుందన్నమాట. అది అయిన తర్వాత మనల్ని దర్శనానికి పంపిస్తారు. దర్శనం అనేది మనకి జయ విజయాల నుంచి మాత్రమే జరుగుతుంది. స్పెషల్ దర్శనానికి అంటే 300 రూపాయల టికెట్ దర్శనానికి ఏ విధంగా అయితే మనం వెళ్ళి దర్శనం చేసుకుంటామో అలానే జరుగుతుంది. ఇప్పుడు ఆ శ్రీనివాసుని దర్శనానికి వెళ్తున్నామన్నమాట. దర్శనం అనేది కొన్ని క్షణాలు మాత్రమే కాబట్టి ఆ దివ్యమూర్తి యొక్క మంగళ స్వరూపాన్ని కనులారా చూస్తూ స్వామిని దర్శించుకోవాలి. మనకి ఆ స్వామి గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో అనేది సరిపోదు. సాధారణంగా కొన్ని ఆలయాలలో ప్రతిష్ఠిస్తారు విగ్రహాలని, కొన్ని ఆలయాలలో విగ్రహాలు అనేవి దొరుకుతాయి. కానీ ఇక్కడ ఈ వెంకటేశ్వరుని ఆలయంలో ఈ కొండ మీద సాక్షాత్తుగా ఆ శ్రీనివాసుడు వచ్చి నిలబడిన ప్రదేశమే ఈ తిరుమల కొండ. అందుకే కలియుగ దైవంగా ఆ శ్రీనివాసుడు ఉన్నాడు. నిత్యం వచ్చే లక్షల మంది భక్తుల కోరికలను, బాధలను వింటూ వాళ్ళలో ధర్మబద్ధమైన కోరికలను నెరవేరుస్తూ మనందరి బాధలను తీరుస్తూ మన కోసం ఆ కొండ మీద ఉన్న స్వామి శ్రీ వెంకటేశ్వరుడు. అలా స్వామిని దర్శనం చేసుకుని బయటికి వచ్చేసాము. బయటికి వచ్చిన తర్వాత మనం తిరుపతి వెళ్తే ఖచ్చితంగా తీసుకువచ్చేది ఆ లడ్డు. ఆ లడ్డు ప్రసాదాన్ని తీసుకోవడానికి వెళ్తున్నాము. మనం లడ్డు ప్రసాదాన్ని తీసుకుని వెళ్ళేటప్పుడు ఆ ముందుగా మనకి అగరబత్తులు కూడా అక్కడే అమ్ముతారు. మీకు కావాలి అనుకుంటే అవి కూడా తీసుకోండి. కళ్యాణోత్సవము దర్శనము చేసుకుని బయటికి వచ్చేసాము. మధ్యాహ్నము 2 గంటలయ్యింది. వెంగమాంబ అన్నప్రసాదానికి వెళ్ళి భోజనం చేసాము. భోజనం చేసిన తర్వాత ముందుగా నేను స్పెషల్ దర్శనం టికెట్ 300 రూపాయలు తీసుకున్నానని చెప్పాను కదా, దానికి దర్శనం టైము 2 గంటలకే. కానీ ఇప్పుడు వెళ్తే మాకు సాయంత్రానికి ట్రైన్ ఉందన్నమాట. దర్శనం అనేది సమయం అనేది లేట్ అయిందనుకోండి, ఒకవేళ ఒక దర్శనం అనేది 3 గంటలు 4 గంటలు అలా పడితే కనుక మళ్ళీ నేను ఇక్కడి నుంచి కిందికి వెళ్ళాలి, అక్కడి నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళాలి కదా. 2:30 3 అవుతుందన్నమాట ఇంకా సమయమేమో. ఇంకా దర్శనానికి వెళ్ళినా సమయం లేట్ అయిపోతుంది అని చెప్పి వెళ్ళకుండా ఉండిపోయాను. మేము వెళ్ళింది రథసప్తమికి 2-3 రోజుల ముందు. అప్పుడు రథసప్తమికి మొత్తం సిద్ధం చేస్తున్నారనమాట. అవన్నీ చూసుకుంటూ అక్కడే కూర్చుండిపోయాము 6 గంటల వరకు. 6 గంటలకి ఉత్సవ విగ్రహాలు ఊరేగుతాయి కదా మాడవీధుల్లో, అవి చూద్దామని చెప్పి అవి చూసి బయలుదేరదామని అక్కడే ఉన్నామన్నమాట. సంధ్యా సమయంలో ఆ ఊరేగింపు అనేది కన్నులకు పండుగగా కనిపిస్తూ ఉంటుంది, ఎంతో అద్భుతంగా ఉంటుంది. తిరుపతి వెళ్ళినప్పుడు ఆ తిరుమల కొండ మీద జరిగే ఉత్సవ విగ్రహాల ఊరేగింపు అనేది తప్పకుండా చూడండి. ఆ ఊరేగింపు చూసుకుని తర్వాత మేము బయలుదేరిపోయాము. మీకు ముందుగా చెప్పాను కదా కళ్యాణోత్సవం గురించి పూర్తి వివరాలు తెలియజేస్తానని, అది దీని తర్వాత వీడియోలో చెప్తాను. ఓం శ్రీమాత్రే నమః.